నమస్కారం మిత్రులారా, మీరు అందరూ Seven Games Hindi యొక్క కొత్త ఎపిసోడ్కు స్వాగతం. ఒక కొత్త వీడియోతో మేము తిరిగి వచ్చాము. ఇది ఒక కొత్త ట్రిక్, అదిరిపోయే యాభై రెండు పత్తుల ట్రిక్. మిత్రులారా, ఈ ట్రిక్ను నేను మీకు చూపించబోతున్నాను, అలాగే నేర్పించబోతున్నాను. ఈ వీడియోలోనే నేను ఈ ట్రిక్ను మీకు నేర్పించబోతున్నాను. కాబట్టి ముందుగా చూపిస్తాను, తర్వాత నేర్పిస్తాను. కానీ నేర్చుకోవాలంటే చివరి వరకు చూస్తూ ఉండండి. మిత్రులారా, ఇది చాలా సరదాగా, చాలా ఆసక్తికరమైన ట్రిక్. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది మిత్రులారా. కాబట్టి చివరి వరకు ఉండండి. ఈ వీడియోను లైక్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి మిత్రులారా, ట్రిక్ను ప్రారంభిద్దాం. యాభై రెండు పత్తుల గడి నా చేతిలో మీరు చూడవచ్చు. నేను మీకు ఇక్కడ చూపించాలనుకుంటున్నాను. అన్ని పత్తులు ఇక్కడ వేర్వేరుగా ఉన్నాయి. మిత్రులారా, వీటిని మేము షఫుల్ చేయగలము, రిపుల్ చేయగలము. మీరు ఇక్కడ ఏదైనా చేయాలనుకుంటే మిత్రులారా, ఇక్కడ మీరు ఏదైనా ప్రేక్షకుడిని తీసుకుని అతని చేత కూడా ఈ పత్తులను రిపుల్ చేయించవచ్చు. మరి మిత్రులారా, యాభై రెండు పత్తుల గడ్డి నా చేతిలో ఉంది. మరియు దీనితో పాటు మిత్రులారా, దీని బాక్స్ను కూడా ఇక్కడ ఉంచాం. బాక్స్ని చూడండి, బాక్స్ కూడా ఖాళీగా ఉంది. సరే, ఈ యాభై రెండు పత్తుల గడ్డిని మేము బాక్స్లో పెట్టబోతున్నాం. దీని లోపల మిత్రులారా మాయ జరగబోతోంది. మేము దీనిని బాక్స్లో పెట్టేశాం. మిత్రులారా, ఇక్కడ మాయ జరిగిపోయింది. దీనితో మేము ఇక్కడ యాభై రెండు పత్తులు తీసేస్తాం. కొన్ని పత్తులు ఇక్కడ పడిపోతున్నాయి, పర్వాలేదు, వాటిని కూడా ఇక్కడ తీసేస్తాం. దీనిపై మిత్రులారా మేము ఒక మాయ చేశాం. ఇప్పుడు మేము ప్రేక్షకుడిని అడుగుతాం, స్వాతి, మీరు మాకు సహాయం చేయండి, దీన్ని రెండు గడ్డీలుగా ఇక్కడ విడగొట్టండి. సరే, ఓకే. ఇక్కడ స్వాతి దీన్ని రెండు గడ్డీలుగా విడగొట్టింది. ఇప్పుడు స్వాతి, వీటిలో మీకు నచ్చిన ఏదైనా ఒక గడ్డిని ఇక్కడ మీరు ఎంచుకోండి. సరే, ఈ గడ్డిని స్వాతి ఎంచుకుంది కాబట్టి దీన్ని పక్కకు పెట్టేస్తా. మరియు ఇది మిగిలిన గడ్డి. మిత్రులారా, ఈ గడ్డిని నేను ఇక్కడ నాలుగు వేర్వేరు గడ్డీలుగా చేయబోతున్నాను. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఇలా మేము మిత్రులారా ఇక్కడ నాలుగు వేర్వేరు గడ్డీలుగా వీటిని పేపర్ గేట్ చేయబోతున్నాం, బయటకు తీయబోతున్నాం. మిత్రులారా, వీటిని నాలుగు గడ్డీలుగా విడగొట్టిన తర్వాత చివరికి మిగిలింది ఏమిటంటే, నేను మీకు చూపిస్తే ఈ నాలుగు గడ్డీలపై ఇవి మీ ముందే ఉన్నాయి. ఒక్కొక్కటిగా తెరిస్తే ఇది ఒకటి, ఇది రెండవది, ఇది మూడవది, హుకుం సూట్ లో ఒకటి, చివరికి నాలుగవది కూడా ఒకటి. అంటే నాలుగు గడ్డీలోనూ ఒక్కో కేస్ ఎక మీ ముందే చివరికి వచ్చింది. ఇక్కడ మిత్రులారా, స్వాతి విజయవంతంగా చేసింది. మీరు కూడా ప్రేక్షకుడిగా విజయవంతం చేయించవచ్చు. బాక్స్ కూడా మేము మీకు చూపించాం. బాక్స్ కూడా ఖాళీగా ఉందని అందులో మేము పత్తాలు పెట్టాం. పత్తాలు మళ్ళీ బయటకు తీసాం. విజయవంతంగా చేసి కూడా నేను మీకు చూపించాను. గడ్డిని మేము రెండు భాగాలుగా విడగొట్టాం. ఆ తర్వాత ఒక గడ్డిని స్వాతి ఎంచుకుంది, ఏదిని బయటకు తీయాలో. అంతకుముందు కూడా మిత్రులారా, చివరికి నాలుగు ఎక్కులు మీ ముందే వచ్చాయి. మరి ఇది ఎలా జరిగిందో మీకు తెలుసుకోవాలి కదా.
సరే, త్వరగా మీకు ఇక్కడ సొల్యూషన్ చెప్పేస్తాను. సొల్యూషన్లో మిత్రులారా, మీరు ఇప్పటికే తెలుసు, ఇక్కడ కొంచెం సెటప్ అవసరం. సెటప్లో ప్రత్యేకంగా ఏమీ లేదు. మిత్రులారా, మీరు నాలుగు ఎక్కులు లేదా మీరు ఎంచుకున్న ఏవైనా నాలుగు కార్డులను ముందుగా మా గడ్డిలోంచి వేరుగా తీసుకోవాలి. మిగతా గడ్డిని వేరుగా పెట్టుకోవాలి. దీనికోసం మిత్రులారా బాక్స్ కూడా అవసరం. సరే, బాక్స్ అవసరం. బాక్స్ను మీరు ఇక్కడ సరిగ్గా ఉపయోగించవచ్చు. ఈ నాలుగు కార్డులు మీరు తీసుకున్న ఈ నాలుగు కార్డులను చివర్లో మిత్రులారా గడ్డితో కలిపి పెట్టకూడదు. వాటిని మిత్రులారా ఇక్కడ బాక్స్ కింద దాచాలి. సరే, బాక్స్ కింద దాచాలి మరియు దాని ఫ్లాప్ కింద దాచాలని జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే మీరు బాక్స్ చూపించినప్పుడు ఫ్లాప్ను ఇలా తెరిచినప్పుడు కింద ఉన్న కార్డులు కనిపించవు. మీ కార్డులు ఇక్కడ కింద ఉంటాయి. కానీ మీరు ఈ బాక్స్ను పైవైపు ఉంచి అలా దాచిపెడితే, ఈ విధంగా చూపిస్తే ఇక్కడ మీ కార్డులు కనిపిస్తాయి. మీరు ఈ విధంగా అంటే కింద కార్డులు ఉంచి అలా చూపిస్తే ఇక్కడ మీ కార్డులు కనిపిస్తాయి. అందుకే ఈ కార్డులను మీరు ఫ్లాప్ ఉన్న వైపు ఇక్కడ కింద ఉంచాలి. తద్వారా మీరు చూపించినప్పుడు బాక్స్ ఖాళీగా కనిపిస్తుంది. మీరు ఇలా అలా తిప్పి కూడా చూపించవచ్చు. కానీ చివరికి మన కార్డులు ఎక్కడా కనిపించకూడదు. వాటిని ఇక్కడ ఉంచాలి. మిగతా కార్డుతో మన మ్యాజిక్ ట్రిక్ మొదలవుతుంది. మిత్రులారా, ఇక్కడ ఈ అన్ని కార్డులను మీరు ఎక్కడి నుండైనా చూపించవచ్చు, ఎంతైనా షఫుల్ చేయించవచ్చు, ఎంతైనా చూపించవచ్చు. సరే, మీరు ప్రేక్షకుడితో కూడా షఫుల్ చేయించవచ్చు. ఇందులో ఎలాంటి కొత్త ట్రిక్ లేదు, ఎందుకంటే ఈ కార్డుల్లో మనకు చివర్లో దొరికిన కార్డులు లేవు. మీరు దీన్ని షఫుల్ చేయించండి. సరే, ఇక్కడ మీరు చేస్తున్న అన్ని మాయాజాలం మధ్యలో మిత్రులారా మీరు ఈ బాక్స్ను తీసుకుని చూపించాలి. చూడండి, ఈ బాక్స్ కూడా ఖాళీగా ఉంది అని. ఈ యాభై రెండు కార్డులు నా చేతిలో ఉన్నాయి. మీరు చెప్పాలి, వారు నమ్ముతారు ఇవి యాభై రెండు కార్డులని. అవసరమైతే కాకపోయినా ఈ బాక్స్ ఖాళీగా ఉంది. బాక్స్లో మీరు చూడండి, ఏమీ లేదు. ఇక్కడ మనం దీన్ని బాక్స్లో ఉంచుతాం. బాక్స్ను ఇక్కడ ప్యాక్ చేస్తాం. సరే, బాక్స్ను ప్యాక్ చేసిన తర్వాత ఇక్కడ మాయాజాలం జరుగుతుంది. ఆ తర్వాత మీరు దీన్ని ఇక్కడ తీస్తే వెనుక ఉన్న కార్డులను కూడా మీరు వీటితో పాటు లాగాలి. అవును, వాటిని కూడా లాగాలి. బాక్స్లో లోపల ఏదైనా కార్డు మిగిలిపోతే పర్వాలేదు, కింద ఉన్న కార్డులు మీ ఇక్కడ నాలుగు కిందకు రావాలి. బాక్స్లో ఏదైనా కార్డులు మిగిలిపోతే అవి ఖచ్చితంగా మిగిలిపోతాయి. అవి తీసి పైకి పెట్టండి. మిత్రులారా, పై కార్డులకు పని లేదు, కింద కార్డులకే పని ఉంది. ఇప్పుడే కింద ఉన్న నాలుగు కార్డులు. మిత్రులారా, మీకు తెలుసా, మనం ఇక్కడ నాలుగు ఫైవ్ చేస్తే చివరి నాలుగు కార్డులు అంటే నాలుగు కేసులు పైకి వస్తాయి. కానీ మనం మధ్యలో ఏమి చెబుతున్నాం అంటే ఇక్కడ ఒకవేళ మనం ప్రేక్షకుడిని అడుగుతున్నట్టు అనుకోండి. సరే, దీన్ని విజయవంతం చేయకూడదు. మిత్రులారా, దీన్ని విజయవంతం చేయకూడదు. మీరు విజయవంతం చేయాలనుకున్నా కూడా మిత్రులారా, మీరు క్రింద ఉన్న కొన్ని కార్డులను వదిలేసి రిఫిల్ విజయవంతం చేయవచ్చు. క్రింద ఉన్న కొన్ని కార్డులు అందులో మీ ఏస్ ఉన్నదాన్ని వదిలేసి మీరు ఇక్కడ దీన్ని విజయవంతం చేయవచ్చు.
క్రింద ఉన్న కొన్ని కార్డులు ఇక్కడ వదిలిపెట్టండి. ఆ తర్వాత మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. తద్వారా క్రింద ఉన్న కార్డులు కదలవు. దీన్ని విజయవంతం చేశారు. విజయవంతం చేసి ఇక్కడ పెట్టండి. మరియు మిత్రులారా, మీరు ప్రేక్షకులను అడగాలి. ప్రేక్షకులకు అనుమానం రాకుండా మీరు మాయ చేయడం లేదని, అందుకే మీరు ప్రేక్షకులను అడగాలి. ప్రేక్షకులకు చెప్పాలి, మీరు దీన్ని రెండు గడ్డల్లో పెట్టండి అని. ప్రేక్షకుడు రెండు గడ్డల్లో పెట్టారు. ఈ గడ్డ కింద ఇప్పుడు మన నాలుగు కేసులలో ఒకటి ఉంది. ఇప్పుడు మీరు కూడా ఆలోచిస్తున్నారేమో మిత్రులారా, ప్రేక్షకుడు ఈ గడ్డను ఎంచుకుంటే మనం దాన్ని తీసేయాల్సి వస్తుంది. ఎందుకంటే గతసారి గుర్తుంటే స్వాతి ఈ గడ్డను ఎంచుకుంది, అప్పుడు మనం దాన్ని తీసేశాం. సరే, ఇప్పుడు మీరు అడుగుతారు, ప్రేక్షకుడు ఎలా ఎంచుకుంటాడు? ఏ గడ్డను ఎంచుకోవాలో ప్రేక్షకుడిని ఎలా ఎంచుకునేలా చేయాలి? సరే, అందులో ఎలాంటి టెన్షన్ లేదు. మిత్రులారా, మీకు తెలుసు కదా, దీని కింద నాలుగు ఏకేలు ఉన్నాయి. ప్రేక్షకుడికి మాత్రం దీని కింద నాలుగు ఏకేలు ఉన్నాయన్న విషయం తెలియదు. మీకు తెలుసు, నాలుగు కార్డులు ఉన్న గడ్డను ఇక్కడ పెట్టాలి, ఇంకోటి తీసేయాలి. కానీ ప్రేక్షకుడికి అది తెలియదు. ఒకవేళ ప్రేక్షకుడు ఈ గడ్డను ఎంచుకుంటే దాన్ని తీసి బయట పెట్టండి. సరే, మీరు దీన్ని ఎంచుకున్నారు, మేము దీన్ని బయట పెడతాం. ఒకవేళ ప్రేక్షకుడు దీన్ని ఎంచుకోకపోతే, దీన్ని ఎంచుకుంటే మేము ప్రేక్షకుడికి సింపుల్గా ఇదే చెబుతాం. సరే, మీరు దీన్ని ఎంచుకున్నారు, మేము దీన్ని ఇక్కడ పెడతాం. ఇది బయటకు తీసేస్తే ఏ పరిస్థితిలోనైనా మిత్రుల గడ్డను ఇక్కడే పెట్టాలి. స్వాతి నవ్వుతోంది, మనం ఎలా మనుషులను మోసం చేస్తున్నామో చూసి. కానీ ఒక గడ్డను ఇక్కడ పెట్టాలి, మరొకదాన్ని ఎంచుకుంటే మీరు ఎంచుకున్నది బయటకు వెళ్తుంది. వారు ఎంచుకోకపోతే ఇది ఎంచుకుంటే మీరు ఎంచుకున్నది ఇక్కడే ఉంటుంది, ఇది బయటకు వెళ్తుంది. ఏ పరిస్థితిలోనైనా మిత్రులు, రెండవ గడ్డి బయటకు వెళ్తుంది. ఈ గడ్డలను మీరు తీసుకోవాలి, వాటిని ఇక్కడ నాలుగు ఫైళ్లుగా తయారు చేయాలి. మరియు చివరికి మీకు తెలిసినదే, మీరు అర్థం చేసుకుంటారు కదా. మీరు చాలా తెలివైన వారు, ఎందుకంటే చివరికి కింద ఉన్న నాలుగు కార్డులు ఏ పరిస్థితిలోనైనా మొదటిది, రెండవది, మూడవ దానిపై ముగిసిన మీ నాలుగు కార్డులు మీ ముందే ఇక్కడ కనిపిస్తాయి. అయితే మిత్రులారా, మనలో మేము ముందుగా మీకు ట్రిక్ చూపించాము. ఆ ట్రిక్ను ఎలా చేయాలో మీకు వివరించాము. మీకు ఇది ఎలా అనిపించింది మిత్రులారా? ఈ ట్రిక్, ఈ బాక్స్ కూడా చాలా ఉపయోగపడే విషయం. మీరు మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. దీనికి ఒక సింపుల్ వెర్షన్ కూడా ఉంది, అది కూడా మేము కొన్ని వీడియోల తర్వాత మీ ముందుకు తీసుకొస్తాము. ఒకటి రెండు రోజుల్లో దీనికి ఒక సింపుల్ వెర్షన్ ఉంది, అందులో బాక్స్ అవసరం ఉండదు. అది మేము మీ ముందుకు తీసుకొస్తాము. అది చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా చేయగలరు, చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ దాన్ని చూడాలంటే మిత్రులారా, మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ ఐకాన్ నొక్కాలి, నోటిఫికేషన్ ఆన్ చేయాలి మరియు ఈ వీడియోను లైక్ చేయాలి. ఈ వీడియోను లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మిత్రులారా, ఇలాంటి అద్భుతమైన వీడియోలు మరియు గేమ్స్ కోసం.